విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలంలో ఈరోజు ఇంటింటా ధర్మ ప్రచార పాదయాత్ర. నోరు లేని నిస్సాయ జీవులను చంపుకు తినటం శుభదాయకం కాదు. మాంసం భుజించడం ఒక వ్యక్తి స్వభావాన్ని హింసాత్మకం చేస్తుంది. ప్రతి వ్యక్తి ధ్యానం చేయాలి. రక్త మాంసాలు భుజించకుండా అహింసా ధర్మాన్ని ఆచరించాలి. మందు పానీయాలకు దూరంగా ఉండాలి అనే విశ్వప్రాప్తి పిరమిడ్ జ్ఞాన కేంద్రాల వ్యవస్థాపకులు రథయాత్రను ప్రారంభించారు. ఆగస్టు పదకొండు నుండి డిసెంబర్ పదకొండు వరకు అనగా తొంభై రెండు రోజులు ఈ ప్రయాణం సాగుతుందని, నూట ఇరవై గ్రామాల్లో దీన్ని వ్యాప్తి చేస్తామని వారు మాటల్లో వివరించారు.
జీవించు, జీవించు, ప్రాణం పోసే పోసే శక్తి లేని మనకు ప్రాణం తీసే హక్కు లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. కాపాడుదాం, కాపాడుదాం, మూగ జీవాలను కాపాడుదాం, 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 మూగ జీవాలను కాపాడుదాం, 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 మూగ జీవాలను కాపాడుదాం, రక్షిద్దాం, రక్షిద్దాం, మూగ జీవాలను రక్షిద్దాం, రక్షిద్దాం, రక్షిద్దాం. ఏ జీవిని చంపే హక్కు కాపాడుదాం, కాపాడుదాం, మూగ జీవాలను కాపాడుదాం, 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 మూగ జీవాలను కాపాడుదాం. ఆపాలి, ఆపాలి, జంతు బలులు ఆపాలి, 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 జంతు బలులు ఆపాలి, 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 జంతు బలులు ఆపాలి, జంతు బలులు ఆపేయాలి, జంతు బలులు ఆపేయాలి, జంతు బలులు ఆపేయాలి, జంతు బలులు ఆపేయాలి. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ఏ జీవిని చంపే హక్కు చంపే హక్కు ఎవరికీ లేదు. నోరు లేని మూగ జీవాలను చంపే హక్కు ఎవరికీ లేదు. ప్రాణం పోసే శక్తి లేని మనకు ప్రాణం తీసే హక్కు లేదు. ప్రాణం పోసే శక్తి లేని మనకు ప్రాణం తీసే హక్కు లేదు. ప్రాణం పోసే శక్తి లేని మనకు ప్రాణం తీసే హక్కు లేదు. జీవహింస, జీవహింస, ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. భారత్ మాతా కీ భారత్.
పత్రిజీ గారు కన్న కలలను మనం నిజం చేయాలని ఈ ఉద్యమాన్ని అవలంబించాము. మనం ఏ విధంగా భూమి మీదకి వచ్చామో, సుఖశాంతులతో జీవిస్తున్నామో, ప్రతి ప్రాణి కూడా అవి కూడా మనలాగే జీవించడానికి భూమి మీదకి వచ్చాయి. అటువంటప్పుడు వాటిని మనం హింసించడం ధర్మం కాదు. ఈ జీవహింస అనేది అసలు జరగకుండా చూడవలసిన బాధ్యత. మహాత్ములంతా కూడా శాకాహారులే, మాంసాహారులు ఎవరు కారు. కాబట్టి ఈ ప్రతి ప్రాణి కూడా హ్యాపీగా జీవించడానికి భూమి మీదకి వచ్చింది. అటువంటప్పుడు మనం ప్రతి వాళ్ళలో కూడా స్పందన తీసుకురావాలి. ఆ జీవుల పట్ల ప్రేమ, కరుణ, దయ చూపిస్తూ వాటిని ఎంతో ప్రేమగా మనం వాటిని జీవించేటట్టు చేయాలి. ఏ జీవిని కూడా హింసించకుండా మనం చూసే బాధ్యత మనకి ఉండాలి. మన ఆఖరి శ్వాస ఉన్నంత వరకు ఏ ప్రాణికి కూడా హింస జరగకుండా చూడటమే మానవులుగా మన బాధ్యత.
అది సార్ పత్రిజీ గారు ఆశయాలు నిజంగా మనకెంతో నెరవేరాయి. అతని ఆశయాలు ఇప్పుడు కూడా జాన్ జగత్ అవ్వాలని అతని ఆశయాలు. అలాగా మన ప్రపంచాన్ని మనం బాగా ఎంచుకుంటే ఎంతమందో నాయకులు, ఎంతమందో మహానుభావులు అందరూ కూడా శాకాహారంగా ఉంటూ మన ఎస్కోట దగ్గరలో గుమ్మకోట అనే ప్రకృతి వ్యాలీలో మన రాయి గజపతిరాజు గారు మనకి ఇంచుమించు పది ఎకరాల్లో, పదిహేను ఎకరాల్లో, మన ఎనభై నాలుగు ఎకరాల్లో మనకి పిరమిడ్ల నిర్మాణాలు చేశారు.
ఎనభై నాలుగు ఎకరాలు.
మన అదృష్టం ఎస్కోట మనకు మండలానికి మరి అలాట ఉన్నతమైన అదృష్టం మన గ్రామం దగ్గరలో మనకు జన్మించబడ్డం మన అదృష్టం. మన రాజకీయ రాజు గజపతిరాజు గారికి మనస్ఫూర్తిగా మనందరం కూడా చేయాలి. మరి అలా ఏంటంటే ఇలాంటి కార్యక్రమాల్లో ఎన్నో మరి అతను పిరమిడ్ లేక్ నిర్మాణం చేసి చక్కగా మరి ఆ గ్రామానికి మన అందరం వెళ్ళి ప్రతి డిసెంబర్లో అక్కడ ధ్యాన కార్యక్రమాలు జరుగుతాయి. అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి మరి ఆ ప్రకృతి వ్యాలీలో మంచి ఆరోగ్యాన్ని పొందుతారనే మనస్ఫూర్తిగా కోరిక. జై సత్.
ఈ భూమి మీద అత్యంత నాగరికమైన పురాతనమైన సంస్కృతి ఉన్న దేశం ఈ భూమి మీద భారతదేశం. ఈ భారతదేశం ఎప్పుడు ఏ రోజు ఇతరుల్ని ఆక్రమించుకోలేదు. ధర్మం ఆధారంగా వేల సంవత్సరాలుగా ఈ దేశంలో ధర్మమే మూలంగా ఈ దేశపు పునాదులు నిర్మించబడ్డాయి. అలాంటి అహింసా దేశంలో హింస ఉండడం అనేది అత్యంత దురదృష్టకరం. ఈ దేశం అహింసా దేశం. భారతదేశం అంటేనే ధర్మం, భారతదేశం అంటేనే అహింస. అలాంటి పుణ్యభూమిలో రాముడు, బుద్ధుడు, కృష్ణుడు లాంటి నడిచిన మహనీయులు నడిచిన ఈ పుణ్యభూమిలో ఎంతోమంది ఋషులు, సత్పురుషులు, యోగులు పుట్టిన ఈ భూమిలో మాంసాహారం లాంటి నీచమైన ఆచారం ఉండడం ఎంతో దురదృష్టకరం. మాంసం అనేది మానవులు తీసుకునే ఆహారం కాదు. ఇలాంటి తరుణంలో భారతదేశం అంతా కూడా పూర్తి శాకాహార దేశం అయి తీరాలి. ఒక ముప్పై ఐదు సంవత్సరాల క్రితం పత్రిజీ, బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ని స్థాపించి ఈ భూమి మీద ఇంకా ఏ జీవి ఆడవకూడదు, జీవులు ఏడిస్తే జీవులకి స్వాతంత్రం ఇచ్చిన రోజునే మనం స్వాతంత్రాన్ని అనుభవించగలుగుతాం. మూగజీవాలను ఏడిపిస్తే మనకి ఏడుపు వస్తుంది. మనం ఏమిస్తామో దానినే పొందుతాం. What you give out you get back. ఇది నేచర్ లా, ఇది యూనివర్సల్ లా. మనం ఏమిస్తామో దానిని పొందుతాం. మనం ఇంత హింస చేసి మన అందరం శాంతితో సౌకర్యంగా ఉండాలి అంటే అది సాధ్యం అవ్వదు. అందుకని ప్రతి వ్యక్తి కూడా ఈ హింసా మార్గం నుంచి బయటకు వచ్చి రక్తమాంసాలు మనిషి తినకూడదనే ఆ విచక్షణని మన అందరం కలిగించుకుని ప్రతి వ్యక్తి శాకాహారిగా మారాలి. ఇలాంటి మహా ఉద్యమాన్ని చేయవలసిన తరుణం ఇది. యూత్ ముఖ్యంగా ప్రతి యువకుడు ఈ భారతదేశంలో యాభై ఏడు శాతం మంది యువకులున్న దేశం భారతదేశం. యూత్ ఇవాళ భారతదేశం బాగుంటే ప్రపంచం బాగుంటుంది. ఇవాళ మీరు చూడండి, ప్రపంచం అంతా యుద్ధాలు జరుగుతున్నాయి. ఈ దేశంలో ఒకటే శాంతి ఉంది. ఇలాంటి దేశంలో యూత్ ముఖ్యంగా హింస లేకుండా ఉన్న రోజున ఈ దేశం ప్రపంచానికి మార్గదర్శనం చేయగలిగే పరిస్థితి ఉంది. కాబట్టి యూత్ ముఖ్యంగా మాంసాహారాన్ని విడిచిపెట్టి శాకాహారులుగా భారతదేశ ధర్మాన్ని, గౌరవాన్ని కాపాడాలని విజ్ఞప్తి చేస్తా. ఈ దేశంలో ఎవరైతే ఈ దేశపు చరిత్రను సృష్టించారో అలాంటి మహనీయులందరూ శాకాహారులే. ఈ దేశంలో ఎవరినైతే మనం ఆరాధిస్తామో, ఎవరినైతే దేవుళ్ళుగా భావిస్తామో వారంతా శాకాహారులు. కృష్ణుడు శాకాహారి, రాముడు శాకాహారి, బుద్ధుడు శాకాహారి, వివేకానంద స్వామి శాకాహారి, ఛత్రపతి శివాజీ శాకాహారి, రాణా ప్రతాప్ సింగ్ శాకాహారి, ఝాన్సీ లక్ష్మీబాయి శాకాహారి, సత్య హరిశ్చంద్రుడు శాకాహారి, విక్రమాదిత్యుడు శాకాహారి. ఈ దేశపులో ఉన్న